నిద్రపోయినందుకు ఓ యువతికి ఏకంగా తొమ్మిది లక్షలు ఇచ్చిందో కంపెనీ. అదేంటి అనుకుంటున్నారా? నిజమండి. చక్కగా రాత్రంతా పడుకుని హాయిగా నిద్రపోయినందుకు నగదు బహుమతి ఇచ్చి మరీ సత్కరించింది. ఇలా అరవై రోజుల పాటు ప్రతి రాత్రి తొమ్మిది గంటల పాటు నిద్రపోయింది. బెంగళూరులో జరిగిన అరవై రోజుల స్లీప్ ఇంటర్న్షిప్లో పూణేకు చెందిన యూపీఎస్సీ అభ్యర్థి పూజా మాధవ్ వావల్ ప్రథమ స్థానంలో నిలిచింది. ప్రతి రాత్రి సగటున తొమ్మిది గంటలకు నిద్రపోయిన పద్నాలుగు మంది ఫైనలిస్టులను అధిగమించి అగ్రస్థానాన్ని అధిరోహించింది. దీంతో తొమ్మిది పాయింట్ ఒక లక్ష నగదు బహుమతితో పాటు sleep champion of the year టైటిల్ను కూడా గెలుచుకుంది. దేశంలో పెరుగుతున్న నిద్రలేమిపై అవగాహన పెంచడమే లక్ష్యంగా స్లీప్ ఇంటర్న్షిప్ను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి లక్ష మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. అందులో కేవలం పదిహేను మందిని మాత్రమే షార్ట్ లిస్ట్ చేశారు. ప్రతి దరఖాస్తుదారునికి ఒక పరుపు, ప్రతి రాత్రి వారి అలవాట్లను పర్యవేక్షించే కాంటాక్ట్లెస్ స్లీప్ ట్రాకర్ను అందించారు. ఈ ఇంటర్న్షిప్ అంతటా వారు బెడ్పై పడుకుని హాయిగా నిద్రపోవడమే టాస్క్. మెరుగైన నిద్రను పెంచే వర్క్ షాపుల్లో కూడా పాల్గొన్నారు. ఫైనలిస్టుల కళ్లకు గంతలు కట్టుకుని మంచం తయారు చేయడం, అలారం గడియారం నిధివేటలు, వారి క్రమశిక్షణను పర్యవేక్షించడం, స్లీప్ ఆఫ్ వంటి సరదా గేమ్లను కూడా నిర్వహించారు. ఈ ఇంటర్న్షిప్లో వావల్ తొంభై ఒకటి పాయింట్ మూడు ఆరు స్కోర్తో ఇతర ఇంటర్నల్ను అధిగమించి టైటిల్ని గెలుచుకుంది. ఇంటర్న్షిప్ పూర్తి చేసిన పదిహేను మందికి ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున బహుమతి అందించారు. ఈ ఇంటర్న్షిప్ తొలి ఎడిషన్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. అప్పటి నుంచి నాలుగు సీజన్లను పూర్తి చేసుకుంది. స్లీప్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెట్టింట కొందరు జోకులు పేలుస్తున్నారు. నేను రోజుకి ఇరవై గంటలు నిద్రపోగలను అని ఓ యూజర్, లేదు లేదు నాకు ఖచ్చితంగా తెలుసు, ఆమె ఐఏఎస్ కావాలని కలలు కంటుంది అని మరొకరు, మరో యూజర్ ఆమె యూపీఎస్సీ ప్రిపరేషన్కు సిద్ధంగా ఉందని నేను అనుకుంటున్నాను, ఒక్కసారి ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాక ఆమె ఇరవై నాలుగు గంటల నిద్ర లేకుండా చదువుకోవచ్చు అని మరో యూజర్ సరదాగా కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టారు.